మే 31 సూపర్ స్టార్ Krishna పుట్టినరోజు, అభిమానులకు పండగ రోజు. అలాంటి ప్రత్యేకమైన రోజున 1973, 1980 పీరియడ్లో సూపర్ స్టార్ Krishna కథానాయకుడిగా నటించిన 4 సినిమాలు వేర్వేరు సంవత్సరాల్లో తెరపైకి వచ్చాయి. అలా సందడి చేసిన ఆ చిత్రాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తల్లి కొడుకులు సూపర్ స్టార్ బర్త్డే స్పెషల్గా రిలీజ్ అయిన ఫస్ట్ మూవీ ఇది. 1973 మే 31న వెలుగు చూసిన ఈ చిత్రంలో సూపర్ స్టార్ Krishna, అందాల తార kanchana, రెబల్ స్టార్ Krishnamraju, అభినేత్రి అంజలీదేవి, చంద్రమోహన్ ప్రధాన పాత్రలు పోషించారు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించగా గుమ్మడి వీరయ్య, రామినేని కోటేశ్వరరావు నిర్మించారు. జీకే వెంకటేష్ స్వరాలు సమకూర్చారు. మనుషులు మట్టి బొమ్మలు నటశేఖర్ Krishna జన్మదిన కానుకగా వచ్చిన రెండో సినిమా ఇది. 1974 మే 31న జనం ముందు నిలిచిన ఈ సినిమాలో సూపర్ స్టార్ Krishna, అందాల తార jamuna జంటగా నటించగా మహానటి savitri కీలక పాత్రలో అలరించారు. బి భాస్కర్ డైరెక్ట్ చేసిన ఈ మూవీని చిత్రాంజలి పిక్చర్స్ పతాకంపై టి krishna ప్రొడ్యూస్ చేశారు. బి శంకర్ సంగీతం అందించారు. కొత్త అల్లుడు సూపర్ స్టార్ Krishna పుట్టినరోజు సందర్భంగా సందడి చేసిన మూడో చిత్రం ఇది. 1979 మే 31న విడుదలైన ఈ సినిమాలో సూపర్ స్టార్ Krishna, అందాల తార jayaprada జంటగా నటించగా మెగాస్టార్ Chiranjeevi ఓ ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు. పి సాంబశివరావు దర్శకత్వం వహించిన ఈ ఫ్యామిలీ డ్రామాని శ్రీ సిద్ధార్థ ఫిల్మ్స్ పతాకంపై సత్యనారాయణ, సూర్యనారాయణ నిర్మించారు. స్వరబ్రహ్మ కెవి మహదేవన్ బాణీలు కట్టారు. రామ్ రాబర్ట్ రహీం నటశేఖర్ Krishna జన్మదిన కానుకగా విడుదలైన నాలుగో చిత్రం ఇది. 1980 మే 31న వెండితెరపైకి వచ్చిన ఈ సినిమాలో super star Krishna, Kollywood super star Rajinikanth, విలక్షణ నటుడు చంద్రమోహన్, అందాల తార శ్రీదేవి, సునీత, ఫటాఫట్ జయలక్ష్మి, జగ్గయ్య, అంజలిదేవి ప్రధాన పాత్రలు పోషించారు. హిందీ సినిమా అమర్ అక్బర్ ఆంటోనీ ఆధారంగా ఈ సినిమాని మల్టీ టాలెంటెడ్ విజయ నిర్మల డైరెక్ట్ చేశారు. సూపర్ స్టార్ Krishna సమర్పణలో పద్మావతి ఫిల్మ్స్ పతాకంపై ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు ఈ మూవీని ప్రొడ్యూస్ చేయగా చక్రవర్తి స్వరాలు సమకూర్చారు. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.